దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమును బట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తున్నాం. బాగున్నారా? మీ అందరూ బాగున్నారని మా అనుదిన ప్రార్థనలో మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీ యొక్క సమస్యలను ఫోన్ ద్వారా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. మీ యొక్క అవసరాలు తెలియచేయండి, మీ పరిస్థితులను తెలియచేయండి. కృంగిపోవద్దు. మీ కొరకు ప్రార్థన చేసే దైవజనులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు, కనుక చింతపడద్దు. అర్థమవుతుందండి? అలాగే ఈ వాక్యాలు ప్రతిరోజు మీ ఉదయం మీ ఫోన్లో తట్టి మిమ్మల్ని లేపుతున్నప్పుడు లేచి ప్రార్థనలో పాల్గొనండి, ఆశీర్వాదం కూడా పొందుకోండి. అర్థమవుతుందండి? చూడండి, పరిశుద్ధ గ్రంథములో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి ప్రతి మనుష్యుడు తను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. దేవుని స్తోత్రం. పౌలు గారు కొరింథీ సంఘానికి విషయాన్ని రాస్తూ ఉన్నారు. ఏమని? వారు ఆ సంఘములో ఆ పాత్రలో చేయివేస్తూ ఉన్నారు, ఆ రొట్టెను ఆ ద్రాక్ష రసమును తీసుకుంటూ ఉన్నారు. కానీ వారు ఏమై ఉన్నారో, ఎలా ఉన్నారో, పరిస్థితులు ఏంటి అనేటువంటి ఒక విధమైనటువంటి వారికే వారు పరీక్షించుకోవట్ల. ఉదాహరణకి మీకు తెలియచేయాలనంటే, ఈ దినాల్లో ఎలా ఉన్నారంటే, ఎవరిని అడిగినా ఏది చేసినా ఆ పాప ఎలా ఉంది, ఆ బాబు ఎలా ఉన్నాడు, ఆ భార్య ఎలా ఉంది, ఆ భర్త ఎలా ఉన్నాడని ఎదుటి వారిని పరీక్షించడం ఎక్కువైపోయింది. వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉందని పరీక్షించడం ఎక్కువైపోయింది. కానీ తన్ను తాను నేను ఎలా ఉన్నాను, నాకు 35 సంవత్సరాలు దేవుడు ఆశిస్తే 35 సంవత్సరాలు నన్ను నేను పరీక్షించుకుంటే 15 సంవత్సరాలు నా ఇష్టం వచ్చినట్టు తిరిగి 15 సంవత్సరాలు దేవుని కొరకు నేను ఏం చేశాననేటువంటి ఒక పరీక్ష అనేది మనిషికి లేదు. పరీక్షించుకోవాలి. అందుకనే యోబు గారు నా కళ్ళకి ఒక నిబంధన చేసుకుంటున్నాను అని చెప్తాడు. నా కళ్ళతో ఒక నిబంధన, నా నాలుకతో ఒక నిబంధన చేసుకుంటున్నాను అంటే తను తను పరీక్షించుకున్నాడు.
ఇక దావీదు గారు కూడా తను తను పరీక్షించుకుని, అయ్యో నేను పాపము చేశానయ్యా అని బత్షెబ విషయంలో పరుపు తేలేంత వరకు కన్నీరు కార్చి ప్రార్థన చేసుకున్నాడు. తను తాను పరీక్షించుకోనంత కాలం దావీదు గారు నేను మంచివాడిని అనుకున్నాడు. బహుశా నీవు కూడా బైబిల్ చదివినంత మాత్రాన మంచోడు కాదు తమ్ముడు, చర్చికి వెళ్ళినంత మాత్రాన మంచోడు కాదు, లేదా వాక్యం వింటున్నంత మాత్రాన మంచోడు కాదు. మరి అదేంటి పాస్టర్ గారు అని అంటే, నిన్ను నువ్వు పరీక్షించుకో, ఆ పరీక్షలో నువ్వు ఎలా ఉన్నావో నీకు తెలిసిద్ది. అప్పుడు పశ్చాత్తాపడు, నూతన హృదయం దేవుడు నీకు ఇస్తాడు, నూతన మనసు నీకు ఇస్తాడు. అర్థమవుతుందా? అందుకనే ఈ ఉదయం దేవుడు నిన్ను తట్టి మాట్లాడుతున్న మాట, నిన్ను నువ్వెలా ఉన్నావు, ఒక్క పూటైనా దేవుని కొరకు నీతిగా మాట్లాడావా పరీక్షించుకో. ఒక్క పూటైనా దేవుని కొరకు నడిచావా పరీక్షించుకో. ఒక్క పూటైనా ఇతను దేవుని బిడ్డ అని అనిపించుకున్నావా? లేదే. కనుక ఆ పాత్రలో చేయి వేసేటప్పుడు నిన్ను నువ్వు పరీక్షించుకుని దానిలో చేయివే. దేవుడు తప్పకుండా నిన్ను దీవిస్తాడు, కుటుంబాన్ని దీవిస్తాడు. వారిని వీరిని పరీక్షించుకో, నిన్ను నువ్వు పరీక్షించుకొని ప్రభు కొరకు నిలబడతావని నా ఆశ, నా అభిలాష. ఈ సందేశం నీకు అర్థమైతే, ఈ సందేశం ఒకవేళ నీ హృదయాన్ని తాకితే నువ్వు మారు, ఇతరులు మార్చు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నువ్వు మా కొరకు ఎన్నో త్యాగాలు చేస్తావు నాయన. అయినా మేము పరీక్షించుకోకుండా ఇష్టానుసారంగా బ్రతుకుతున్నాం. దయతో మమ్మల్ని క్షమించండి. తల్లులు తల్లుల్లాగా ఉండట్లేదు, పిల్లలు పిల్లల్లాగా ఉండట్లేదు, తండ్రులు తండ్రుల్లాగా ఉండట్లేదు. అలాంటి భయంకరమైన దినాల్లో ఉన్నాం. వారు ఏమై ఉన్నారో వారిని పరీక్షించుకుని బ్రతికే కృప దయచేయండి. ఈ పరిచర్యను అభివృద్ధి పరచండి. వివాహములు, పుట్టినరోజులు, వ్యాపారములు మొదలుపెట్టిన ప్రతి పని కూడా నీవు దీవెన ఆశీర్వాదం దయచేయండి. ఈ పరిచర్యని కూడా, ఈ చిన్న పరిచర్యని అనేకులకి విస్తరింపచేసి మీరున్నారని రుజువు చేయమని యేసునామమున అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you.